కొత్త బిచ్చగాడు పొద్దెరగడంట. కొత్తగా వచ్చిండు కదా, ఇంకేం తెలుస్తలేదు. ఒకటి నేను తెలుసుకోమని అడుగుతున్నా పాడి కౌశిక్కి. నేను చాలాసార్లు విమర్శించిన పాడి కౌశిక్ని ఇష్టం వచ్చినట్ల మాట్లాడితే, నేను నా పిల్లలు నా భార్య చచ్చిపోతా ఓటేయండి అని అడుక్కున్నటువంటి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఓటు అడుక్కున్నటువంటి వ్యక్తి ఈరోజు రాజ్యాంగం గురించి తెలంగాణ ప్రజల గురించి సోయి ఉన్నటువంటి కూడా తను గెలవడం కోసం నేను చచ్చిపోతా అని బ్లాక్మెయిల్ చేసినటువంటి విధవ ఈరోజు వచ్చి మా ముఖ్యమంత్రిని మా రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించేంత స్థాయికి ఎప్పుడు పోయిండో నాకు తెలియదు. కానీ ఆయనకు ఎందుకు స్వేచ్ఛ ఇచ్చిండ్రు అని అంటే ఎవడు కూడా ఆయన జెండా మోయడానికి తయారులేరు. కేటీఆర్ కేసీఆర్ జెండా మోయని అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా వ్యతిరేకించడానికి తయారులేరు. కాబట్టి ఎవడో ఒకడు కొత్తగా వచ్చిండు, వాడిని ఇంత లేపితే మా పక్కన నిలబడ్డావు అని ఫోటోలు నాలుగు కేటీఆర్తో నేను పూర్తిగా కేటీఆర్ నాకు బాధ్యతలు అప్పచెప్పిండు అని విర్రవీగాలని కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు ఏమంటారు, ఎప్పుడు ఏ ఇల్లు దొరికితే ఆ ఇల్లు డోర్ తెరిచినే ఉంటే అమ్మా నాకు కాస్త వెయ్యి అని అడుక్కునే పరిస్థితి కొత్త బిచ్చగాంది ఉంటుంది. అట్లా ఈయన ఇక ఆగుతలేడు, భూమి మీద కాళ్ళు చేతులు ఆగుతలేవు. అసెంబ్లీలో అట్లనే గోల చేస్తున్నాడు, వాళ్ళ కాన్స్టిట్యున్సీకి పోతే పొన్నం ప్రభాకర్ని అట్లనే నిందిస్తాడు, ఆ టీఆర్ఎస్ భవన్లో కూర్చొని ముఖ్యమంత్రిని నిందిస్తాడు. తెలంగాణకు పెట్టుబడులు తేడానికి కోసమే విదేశీ పర్యటన పెట్టుకున్నాడు. కేటీఆర్ లాగా విహారయాత్రలకి రేవంత్ రెడ్డి గారు పోలేదు అని పాడి కౌశిక్కి పాడెక్కిందాక అర్థం కాదేమో అనిపిస్తుంది నాకు ఈరోజు. ఎందుకంటే నువ్వు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టే ముందు గతంలో మీ టీఆర్ఎస్ కాంగ్రెస్లో అన్ని అభివృద్ధి చెంది రాహుల్ గాంధీ పక్కన కూర్చునే అవకాశం నీకు కాంగ్రెస్ కల్పిస్తే, కొమ్ములు వచ్చిన తర్వాత నువ్వు కాంగ్రెస్ నుంచి సస్పెండ్ అయిపోయినావు. నువ్వు ఈరోజు నువ్వు వచ్చి గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించినట్టు నువ్వు వచ్చి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడేటప్పుడు గత ప్రభుత్వం నువ్వు టీఆర్ఎస్లో పోయిన తర్వాత చూసుంటావు, గత 10 ఏళ్లుగా టీఆర్ఎస్ చేసినటువంటి అవినీతి తెలంగాణలో ఎంత కష్టపడ్డా కూడా జీతాలు ఇయ్యలేనటువంటి పరిస్థితికి తీసుకొని వచ్చి ఎన్నో కష్టాలు ఎన్నో శాఖల నుంచి డబ్బంతా లాక్కొని వచ్చి ఈరోజు తెలంగాణ ఉద్యోగస్తులకు జీతాలు మేమిచ్చినటువంటి హామీలు కష్టతరంగా నెరవేరుస్తుంటే 14 గంటలు పనిచేస్తున్న మా ముఖ్యమంత్రి ఎక్కడ, గత ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ నుంచి బయటికి రాకుండా 6 నెలలకు ఒకసారి కూడా బయటికి రాకపోతే పడి ఎందుకు అడగలేవయ్యా? కేసీఆర్ పోయి ఫామ్ హౌస్లో పండుకున్నప్పుడు గాలికి పరిపాలన ఇడిచేసి నువ్వు పోయి ఫామ్ హౌస్లో పండుకున్నావు. ప్రగతి భవన్ నుంచి ఫామ్ హౌస్ భవన్కి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినావు నువ్వు నీ సెక్యూరిటీ, నీ వెహికల్స్, నీ పెట్రోలు వ్యవస్థని ఎంత ఖర్చు పెట్టినావు, దానివల్ల వచ్చినటువంటి ప్రయోజనం ఏమంది? రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నిసార్లు ప్రజల్ని కలిసినావు, ఎన్నిసార్లు ప్రజా సభలు పెట్టినావు? నీ ఎన్నికల కోసం తప్పించి తెలంగాణలో ఏ రోజన్నా కూడా కేసీఆర్ డైరెక్ట్గా ప్రజల్ని కలిసిండా? వేదికల మీద అసెంబ్లీలో లేకపోతే పెద్ద పెద్ద ప్రెస్ మీట్లలో తప్పించి కేసీఆర్ ఎన్నడన్నా ప్రజల పక్షాన నిలబడి మాట్లాడిండా? ఈ రోజు మా ముఖ్యమంత్రి 14 నుంచి 16 గంటలు పనిచేస్తున్నాడు, మంత్రివర్గం కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాడు. అదేమయ్యా అని మేము గతంలో అడిగినాం, కేసీఆర్ ఎందుకు బయటికి రాడు, మాట్లాడాడు ఎందుకు, ఎవరితో ఎవరి పనులు ఎందుకు పట్టించుకోడు, మంత్రుల్ని ఎమ్మెల్యేని కలవాడు ఎందుకు అని అంటే, ఇదే నువ్వు కేటీఆర్ని భుజాన్ని వేసుకొని మోస్తున్న పాడి. నేను అడుగుతున్నా, ఇదే కేటీఆర్ ఏమన్నా ప్రజాపాలన పూర్తిగా గాడి మీద నడిచేటప్పుడు ముఖ్యమంత్రి గారితో పని ఏముంది? కింద స్థాయిలో ఉన్నటువంటి అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు చూసుకుంటుండగా ముఖ్యమంత్రితో పనేముంది అన్నోడు దిక్కుమాలినోడా నేను అడుగుతున్నా. ఇప్పుడు నీకు ముఖ్యమంత్రితో పనేంది? 12 మంది మంత్రివర్గం పూర్తి స్థాయిలో అహర్నిశలు సెక్రటేరియట్లో కలవడానికి అవకాశం ఇస్తున్నారు, ఇండ్ల దగ్గర కలవడానికి అవకాశం ఇస్తున్నారు, మినిస్టర్ క్వార్టర్స్లో కలవడానికి అవకాశం ఇస్తున్నారు, అసెంబ్లీలో పూర్తి స్థాయిలో సమయం ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రభుత్వాన్ని ప్రజా సంక్షేమంగా ప్రజాపాలన నడిపిస్తుంటే మా ముఖ్యమంత్రి గారు కేవలం 10 రోజులే పోయిండు. మీ ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి 10 ఏళ్లలో 10 సార్లు ప్రజల్ని కలవనోనికి, ఏడాదికొకసారి కూడా ప్రజల్ని కలవనోనికి నువ్వు ఈరోజు మా ముఖ్యమంత్రి గారికి అనేంత స్థాయికి వెళ్ళినావు అని అంటే నీకిగా పెరుగుట విరుగుట కొరకే అనేది కనబడుతుంది. పెద్దలు చెప్పినటువంటి శాస్త్రము సద్దన్నం మూట పాడి కౌశిద్ది దగ్గరకు వచ్చింది కాబట్టి ఇట్లాంటి వేషాలు వేస్తున్నాడు. ఇంకెవరు జెండా మొయ్యని తయారు లేరు కేటీఆర్కి. కొత్త కొత్తగా వచ్చిండు జర ఉండని ఉరుకులాడుతున్నాడు అని కేటీఆర్ కూడా ఇడిచేసినట్టున్నాడు. జర నా గురించి ఎవడన్నా మాట్లాడేటోడు కావాలి, మా పార్టీని మోసేటోడు కావాలి, వాడు మాట్లాడి మాట్లాడి అని ఇడిచిపెడుతున్నాడు. ఎందుకంటే ఆయన దోచుకున్న దాంట్లో ఏమైనా కొంత వాటా ఇచ్చిండొచ్చు కాబట్టి ఇడిచిపెట్టిండొచ్చు.